ఆజా కోడింగ్ ట్యూటర్ ట్రైనింగ్ ఇచ్చి పర్మనెంట్ IT job ఇస్తారు. Nine six nine seven nine six nine seven double eight.
చేసింది. మాయ జుట్టు పెట్టి కొట్టుడే, ఆడబిడ్డ కొట్టుడే, అత్తమ్మ కొట్టుడే, బావ కొట్టుడే, వాళ్ళ మొగుడు కొట్టుడే, నా బిడ్డను అన్ని కొట్టు కొట్టి చంపుకురయ్యా.
Welcome to Suman T V. వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు. పెద్దల ఇష్టంతో ఇద్దరు కలిసి అన్యోన్యంగా కాపురం చేసుకుంటూ ఒక పాపకి జన్మనిచ్చారు. ఏమైందో ఏమో తెలియదు, వారిద్దరి మధ్య వాగ్వాదం ఏర్పడింది. వాళ్ళిద్దరి మధ్యలో మనస్పర్ధాలు ఏర్పడి ఆ మనస్పర్ధాలు నిండు ప్రాణానికి బలికొనేదాకా వెళ్ళాయి. చనిపోయిన ఈ ఉమా, బానోతు ఉమా ఎవరైతే ఉందో ఆమె ఇద్దరి మధ్యలో ఉన్న మనస్పర్ధాలతో ఆత్మహత్యకు పాల్పడింది. ఆమె ప్రస్తుతం ప్రెగ్నెంట్, గర్భవతి అనే విషయం తెలుస్తా ఉన్నది. ప్రస్తుతం మనం మహబూబాద్ జిల్లా Gollacharla మండలం ఆ, వాళ్ళ ఇంట్లో మనం ఉన్నాం. ఏమైంది ఏంటి ఈ విషయం అనేది వాళ్ళ తల్లి గారిని అడిగి తెలుసుకుందాం. అసలు ఏం జరిగింది?
సార్, బిడ్డ పుట్టిన కాంచి నా బిడ్డ టార్చర్ పెట్టిరు, నా బిడ్డను గోస పెట్టిరు, నా బిడ్డను వరకుండా చేసిరయ్యా. అత్త జుట్టు పట్టుకొని కొట్టుడే, మామయ్య జుట్టు పట్టుకుని కొట్టుడే, ఆడబిడ్డ జుట్టు పెట్టు కొట్టుడే, బావ జుట్టు పెట్టు కొట్టుడే, భర్త జుట్టు పెట్టు కొట్టుడే. వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, మా ఇంట్లో ఉండదు, నువ్వు లంబడదాని, మా లంబడదాని మా ఇంట్లో ఎందుకు వచ్చినావు నువ్వు? నువ్వు మా పెళ్లి చేసుకొని వచ్చినావా? మా ప్రేమ మమ్మల్ని చూసి వచ్చినావా? నువ్వు ఏం చేసుకొని వచ్చినావు నువ్వు? మా ఇంట్లో నువ్వు వచ్చి మేము ఒడ్రోలో, మీ లంబడోలో, మా కులాన్ని నువ్వు ఎందుకు వచ్చినావు? నువ్వు నువ్వు ఎట్టొచ్చినావు అట్ల పో. నువ్వు వచ్చిన కాంచి మా ఇల్లు నష్టపోయింది, దరిద్రం వచ్చింది. నువ్వు ఒక దరిద్రం దాని, ఒక ముష్టి దాని, నా బిడ్డను చంపుకుని టార్చర్ పెట్టి టార్చర్ పెట్టి ఒక్క పూట అన్నం తింటే రెండు పూటలు ఉపాసం ఉండేది, బట్టలు కొండపోయేది, డబ్బులు ఇవ్వపోయేది. నువ్వు ఎందుకున్నా ఈడ, నువ్వు వెళ్ళిపోరాదు, నువ్వు వెళ్ళిపోరాదు అంటారు. అయ్యో నా బిడ్డకే
ఏదైతే ప్రేమలో ఉన్నారో ప్రేమించుకున్నప్పుడు అడ్డం రాని కులం, పెళ్లి చేసుకున్న తర్వాత ఆ కుటుంబంలో కులం అనేది అడ్డం వచ్చి ఆ కులం వారిద్దరిని ప్రాణాలు తీసే వరకు వచ్చింది. వారు <clears throat> వారిద్దరికి వారిద్దరి ఆ, ప్రేమకి ఆ, ఫలితంగా ఒక చిన్నారి ఏ, ఒక చిన్నారి చిన్న పాప అయితే జన్మించింది. సో అయినప్పటికీ వాళ్ళకి
ఇల్లే మొత్తం దూరం చేసింది, వాళ్ళ తల్లే దూరం చేసింది. అయ్యా నువ్వు పెళ్ళంతో నువ్వు మంచిగా ఉండొద్దు, నువ్వు పెళ్ళంతో దూరం ఉండాలి. నీ పెళ్ళాన్ని బట్టలు తేవద్దు, నీ పెళ్ళాన్ని పండ్లు తేవద్దు, అది నీళ్ళు పోసుకుంది దాని హాస్పిటల్ చూచొద్దు అని టార్చర్ పెట్టింది తల్లి. పెళ్ళం మొగుడు దూరం పెట్టింది. మొగుడు పిల్ల వాళ్ళు మంచిగా వాళ్ళు ఇతుకు పెట్టి గొడవలు చేసి వాళ్ళ తల్లి దూరం చేసింది. అయ్యో తల్లి దూరం చేసి నా బిడ్డని ఎట్ట చంపాలనుకుందో సప్పి వదిలిపెట్టింది అయ్యా.
వాళ్ళ అత్త తేగింది, నా బిడ్డ అత్త తేగింది. ఇంటి ముంగల పోతే నువ్వు మా ఇంటికి నువ్వు రావద్దే, నీ బిడ్డను చూడొద్దు, నువ్వు అల్లుడిని చూడొద్దు, మా ఇంటికి నువ్వు ఎందుకు వస్తావా అని టార్చర్ నా జుట్టు కూడా పట్టింది. నా బిడ్డను కొడతాంటే నువ్వే నా బిడ్డను ఎందుకు కొడతా, నేను పోతే అడ్డం. దాని బిడ్డ కొట్టింది నన్ను, దాని మొగడు కొట్టిండు నన్ను, దాని వాళ్ళ కొడుకు పెద్ద కొడుకు కొట్టిండు నన్ను, దాని దాని మాలుడు కూడా నన్ను కొట్టిండు, నా భర్తను కొట్టిండు, నన్ను కొట్టిండు. పంచాయతీలో కూడా నా మొగని మాలుడు కొట్టిండు, పంచాయతీలో వాడు నా మాలుడు నన్ను కొట్టిండు, వాళ్ళ అత్త నా బిడ్డను కొట్టింది, వాళ్ళ వాళ్ళ బిడ్డను నన్ను కొట్టింది, అంత జనాల పెద్ద మనుషులు నన్ను కొట్టింది, పెద్ద మనుషులు కొట్టింది. పెద్ద మనుషులు కూడా మమ్మల్ని జుట్టు పట్టి కొట్టారు. పెద్ద మనుషులు కూడా మమ్మల్ని ఏమనలేదు, ఏం చెప్పలేదు, అడగలేదు, ఎందుకు కొట్టారని అడగలేదు. తర్వాత జుట్టు జుట్టు పట్టుకుని తర్వాత మేము అట్లా మాట్లాడితే పెద్ద మనుషులు కూడా ఒక న్యాయం మాకు చేయలేదు, ఒక పెద్ద మనుషులు న్యాయం చేయలేదు మాకు. ఆ రోజు ఆ రోజు న్యాయం చేస్తే నా బిడ్డ నాకు దక్కేది.
వారిద్దరికి ఎలా పరిచయం మొదలైంది? వారిద్దరి ప్రేమ వ్యవహారం ఎలా ఉండేది? వారు పెళ్లి చేసుకున్నది ఎప్పుడు పెళ్లి చేసుకున్నారు? మీరు అన్నట్టు ఇప్పుడు ప- ఎవరైతే పెద్ద మనుషుల మధ్యలో మీరు పంచాయతీ పెట్టానన్నారు, ఆ పెద్ద మనుషుల సాక్షిగా అక్కడ ఆ రోజు పంచాయతీలో ఏం జరిగింది? దాని గురించి.
పంచాయతీలా పంచాయతీ కూర్చున్నాం అయ్యా. వాళ్ళు వద్దు వద్దు అన్నారు, వద్దు వద్దు అన్నారు. తర్వాత పెద్ద మనుషులు కూర్చున్నాం, పెద్ద మనుషులు కూర్చున్నాం, అందరు కూర్చున్నాం, అందరు మన మాడి తోటకాడ అందరు కూర్చుంటే అంత జనం వచ్చిర్రు, వత్తోళ్ళు పోయేటోళ్ళు అందరు వచ్చారు. ఆ జనంలా ఎడికాదం ఇయ్యాలని ఒక్క మాట చెప్పేసిండు. పెద్ద మనుషులు అచ్చరంగా పోయిరు. ఈయన ఏ తప్పు తీయట్లేదు, రాగానే పిల్లం మాట తప్పు, పిల్లం ఇట్లా తిడుతుంది కొడుతుంది ఒక మాట అనలేదు, చెయ్యలేదు. ఈయన ఎడికాదం ఇస్తాడు దేనికి మా వాళ్ళు ఆలోచించారు.
మరి ఇప్పుడు ఏ విధంగా అంటే ఆ పిల్ల ఎటువంటి తప్పు చేయలేదు, పిల్ల అయితే మంచిదే, కానీ మాకు వద్దని ఆ ఆ విడాకులు కావాలని అయితే ఏ విధంగా అయితే వాళ్ళు కోరారో, పెద్ద మనుషుల సమక్షంలో మీరు విడాకులు అడిగినప్పుడు ఎందుకు అడుగుతున్నారని పెద్ద మనుషులు ఎందుకు విడాకులు ఇవ్వాలని ఏ విధంగా అడగలేదా? ఎట్లా ప్రశ్నించలేదా?
అడిగిరు అడిగిరు అడిగితే మాకిడి కాదేం కావాలి, మాకు అది వద్దు, మాకు అసలే వద్దు, అది ఒక దరిద్రంది, మా ఇంట్లో అది ఉండొద్దు, అది ఒక దరిద్రంది, మా ఇంట్లో ఉండొద్దు, మేము ఇచ్చి వాడిని ఎంతైనా డబ్బులు ఇస్తాం, ఎంతైనా డబ్బులుగా అది వదిలేస్తాం అని పోరాటం మీద కూర్చున్నారు.
ఏ కారణం చేత విడాకులు అడుగుతున్నారు? ఉమ్, ఉమ్.
సార్ ఇప్పుడు టార్చర్ పెట్టిండు. వాళ్ళ పిల్లలు నేను తిట్టినా తిట్టినా కొట్టుకున్నా తిట్టుకున్నా నా పిల్లల్ని తీసుకొని పోయిండు. నాకు చెప్పకుండా ఉగాది రోజు తీసుకుపోయిండు. తీసుకోపోయిన తర్వాత ఇక కొన్ని రోజులు నేను మాట్లాడలేదు. కొన్ని రోజులు మాట్లాడిన తర్వాత ఇక ఇట్నా వాళ్ళు తీసుకుపోయిన కాడ నుంచి కమ్మలో కొన్ని రోజులు ఉంచారు. కమ్మలో కొన్ని రోజులు ఉంటే కొంచెం మంచిగానే బతికిరు వాళ్ళు, మూడు పిల్లలు మంచిగానే బతికిరు. అత్త పోయి ఒరే కొడక మన బేరం చేద్దాం రా, మన బాగుపడదాం రా అని కొడుకు నేర్పుకొచ్చి Gollacharla తీసుకొచ్చింది. Gollacharla తీసుకొచ్చి మేకల బేరం కొన్ని రోజులు చేసింది. కొన్ని రోజులు మేకల బేరం చేస్తే వేరే నువ్వు దరిద్రోడా, నువ్వు మేకలు వస్తే బేరం కావట్లేదు అని కొడుకుని తిట్టింది. కొడుకు తిట్టిన తర్వాత మళ్ళీ టాటర్ పనికి పోతుండు. టాటర్ పనికి మళ్ళా ఆయన చేసిన కూలి నువ్వు తింటావు, మళ్ళీ ఇయ్యలేదా నా బిడ్డ మీద తిడుతున్నావు. నువ్వు కొడుకు చేసిన డబ్బులు తింటావు, మళ్ళీ ఇయ్యలేదా మన బోకర్ మాట మాట్లాడుతున్నావు. అన్నీ నీదే కదా, మేమైతే అడగట్లే కదా.
ఇది ఇలా ఉండగా ఆ రోజు అసలు ఏం జరిగింది? ఆమె ఆత్మహత్య యత్నానికి ఎందుకు పాల్పడింది? ఆమె ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధంగా ఉన్న విషయం, అంటే ఆమె ఆత్మహత్య యత్నానికి పాల్పడిన విషయం మీకు ఎలా తెలిసింది?
ఆదివారం రోజు అల్లుడు మందు తాగిండు. మేం మేము కేసు పెట్టిన కాబట్టి నా బిడ్డ దొరకలేదని మేము మా బిడ్డను కొట్టిండు చేసిరా అని మేము కేసు పెట్టినాం.
ఎందుకు ఆయన మందు తాగా? ఉమ్, ఉమ్,
కేసు పెడితే మేడం ఏం చేసింది, రేపొద్దున మీరు కోర్టు రావాలి చంటి, కేసుకి రావాలి, మీ అత్త కేసు పెట్టి నీ భార్య కేసు పెట్టింది, మీరు రావాలని మేడం ఫోన్ చేసింది. అయితే చంటి ఏమన్నాడు, మేడం ఇప్పుడు రానా పొద్దున్న రానా అని మేడం చంటి అన్నాడు. నాలుడు అడిగింది. అడిగితే ఇప్పుడు వద్దయ్యా పొద్దున్న రారా అని మేడం అన్నది. అయితే నాకు ఫోన్ చేసి మా బుజ్జి మాట్లాడ, ఉమ యాడు ఉన్నావు అంటే ఇంటికాడ ఉన్నా అని నా బిడ్డ అనేది. నా బిడ్డతో మాట్లాడిండు. మా నా బిడ్డ ఒక మాట్లాడింది, కట్ చేసింది. ఇక మేము ఫోన్ ఎత్తలేదు. అయితే మందు తాగిండు ఆదివారం రోజే మందు తాగిండు. మందు తాగిండు మందు తాగి ఎక్కడ తాగిండో తెలియదు ఆ పాపం పున నాకు. మేము ఇంటికి వచ్చినాం. మరి ఆయన తాగిండు ఆదివారం రోజు మందు తాగిండు సార్. ఆదివారం తాగిండు. నా బిడ్డ మాకు పొద్దున తొమ్మిదింటికి తెలిసింది, నీ అల్లుడు మందు తాగిండు. గుడిసెలు మాకు చెప్పారు. ఒక మనిషి పెద్ద మనిషి వచ్చిండు చెప్పిండు, నీ అల్లుడు మందు తాగిండు చెప్పిండు.
ఉమ్,
చెప్తే సార్ అయితే చెప్పంగానే నా బిడ్డ అడ్డం పడ్డది, పొయ్యి కాడ అడ్డం పడ్డది, పొయ్యి కాడ అడ్డం.
ఉమ్,
ఏందమ్మా అడ్డం పడిన టెన్షన్ ఎందుకే, పోదాం ఆగు, తల్లి బిడ్డలు చూసేద్దాం ఆగరాదు, ఎందుకు భయం పడుతున్నా.
ఉమ్. ఈ ఉమా, మీ అమ్మాయి, మీ కూతురు ఉమా ఎప్పుడు మందు తాగింది? ఆ విషయం మీకు ఎలా తెలిసింది?
ఇప్పుడు వస్తుంది ఇప్పుడు వస్తుంది ఇది ఇప్పుడు దాగిందని నా బిడ్డ నా మొగను చూడాలని ఆశతో పోయింది.
ఆ, ఉమ్.
నేను ఇద్దరం పోదాం నేనన్నా, నేను డబ్బులు వచ్చేసారి అడిగేసరికే నా బిడ్డ వెళ్ళిపోయింది. దాని భర్త కాడ ప్రాణం ఆగాక వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినా సార్ మొగను చూసింది, అత్తమ్మ కొట్టింది, ఆడ హాస్పిటల్లోనే కొట్టింది, అత్తమ్మ కొట్టింది, ఆడబిడ్డ కొట్టింది హాస్పిటల్లోనే. చీది నా బతికేందని నా బిడ్డ మందు కమ్మలోనే దాగింది. అటు మొగను చూసే కమ్మల మందు దాగింది. అయితే నా బిడ్డ ఏం చేసింది, మందు దాగింది, నాకు చెప్పలేదు. సోమవారం ఒకటింటి దాగింది. సోమవారం ఒకరింటి దాగితే మంగళవారం పొద్దున చెప్పింది.
ఇప్పుడు ఆమె మందు తాగిన విషయం మీకు ఆ తర్వాత రోజు తెలిసింది. ఆమె ప్రెగ్నెంట్ అని మీకు ఎప్పుడు తెలిసింది?
ప్రెగ్నెంట్ అని నేను ఒక హాస్పిటల్ జుంచుకొచ్చిన.
ఉమ్,
ఇప్పుడు రెండో వెళ్ళి మూడో జరుగుతుంది హాస్పిటల్.
ఉమ్,
అమ్మ నేను నీళ్ళు పోసుకున్నా అమ్మ, నేను హాస్పిటల్లో జుందురా అమ్మ అంటే చూంచుకు మూడు వేలు తీసుకుపోయి చూపెట్టా.
ఉమ్.
చూపెట్టుకున్నా ప్రెగ్నెంటే అన్నారు.
ఏదైతే ఈ కుటుంబ కలహాలు ఉన్నాయో, ఈ కుటుంబ కలహాల నేపథ్యంలో ఇరువురు ఆ, క్షణికావేశంతోనే ఆత్మహత్య యత్నానికి పాల్పడడం, అతను పాల్పడిన తర్వాత చంటి అని చూసేందుకు హాస్పిటల్కి వెళ్ళిన ఉమపై ఆ కుటుంబ సభ్యులు దాడి చేశారు. ఆ దాడిని ఆమె మనస్ఫూర్తిగా అంగీకరించలేక ఆమె బాధతోనే ఆమె ఆత్మహత్యకి పాల్పడింది. ఆమె ఆవేశపడడం వంద శాతం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆమె ఒకతే కాదు, ఆమె కడుపులో ఒక బిడ్డ కూడా పెరుగుతున్నది. ఆ ఒక క్షణికావేశం ఆ రెండు జీవితాలని ఆ, బలి తీసుకునుంది.